Hi, welcome to Banna's world. ఈరోజు మనం చేసే రెసిపీ ఏంటో తెలుసా? బోటి గోంగూర బోటి ఇంకా దప్పడం. నాకైతే చాలా ఇష్టం. చాలామంది బోటి తింటారా అంటే, యాక్ నువ్వు బోటి తింటావా అంటారు. బోటి తినడంలో తప్పేంటో, వండే తీరుగా వండితే అద్దరిపోద్ది. So welcome to my kitchen and I'm going to tell you how to do it. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అవ్వాలి. అండ్ ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన ఆనియన్స్లో నేను ఒక టెన్ మిర్చి వేసాను స్పైసీ కోసం. కొత్తిమీర, పుదీనా, ఫ్రెష్గా నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కలిపి, ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు కలిపేయాలి. అండ్ ఇది పచ్చివాసన పోయే వరకు క్యాప్ పెట్టేసుకోవాలి. అండ్ ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆల్రెడీ క్లీన్ చేసి ఉడకపెట్టి పెట్టుకున్న బోటి ఇందులో వేసుకొని మంచిగా అంతా కలపాలి. అండ్ ఇది ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మంచిగా ఉడకనివ్వాలి. ఈలోపు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో గోంగూర వేసి ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది, వేసిన వెంటనే ఉడికిపోతుంది గోంగూర. అండ్ క్యాప్ తీసి ఇందులో two tablespoon salt, two tablespoon కారం. అండ్ కారం ఎక్కువ తింటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ ఇదంతా మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలపాలి. బోటి కూర కొంచెం స్పైసీ ఉంటేనే చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా కలిపేసుకొని, అండ్ ఇందులో ఇంతకుముందు ఫ్రై చేసుకొని పెట్టుకున్న గోంగూర పేస్ట్ని వేసేయాలి. మీరు పేస్ట్ చేయనవసరం లేదు, అది ఫ్రై చేస్తే పేస్ట్ అయిపోతుంది అంతే. ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా గోంగూర వేసిన తర్వాత. అండ్ ఇది మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకొని ఇందులో వన్ గ్లాస్ వాటర్ వేయాలి. పీసెస్కి మసాలా అంతా బాగా పట్టాలి కదా, సో ఉడికే అన్ని వాటర్ పోయాలి. అండ్ ఇది మొత్తం ఇలా కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. అండ్ ఒక బౌల్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు, కొన్ని ఆనియన్స్, కరివేపాకు అండ్ ఇందులో పచ్చిమిర్చి, కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, వేసి కలుపుకోవాలి. ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ అందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. బోటీలో నేను ట్యూబ్స్ అంటాం కదా, పైపులు, అవి తీసి ఒక దాంట్లో క్లియర్గా క్లీన్ చేసుకొని ఒక దాంట్లో పెట్టుకొని అండ్ అది ఇందులో వేసేయాలి. దప్పడంలో ఇది ఎంత బాగుంటుందంటే చెప్తుంటేనే నాకు ఊరిలో వచ్చేస్తున్నాయి. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో సాల్ట్, కారం వేసి కలుపుకోవాలి. అండ్ కాసేపు క్యాప్ పెట్టేసి ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసేసి వన్ గ్లాస్ వాటర్ వేసేసుకొని కలుపుకోవాలి. అండ్ మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ దీన్ని బాగా ఉడకనివ్వాలి. చూసారా ఎలా ఉడికిందో? ఇందులో చింతపండు రసం వేసి మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వన్ టేబుల్ స్పూన్. ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా? అండ్ నేనైతే రైస్ కూడా పెట్టేసుకున్నాను. మీకు చూపిస్తుంటే నాకు కూడా ఆకలి వేసేస్తుంది. అండ్ ఫైనల్ టచ్ కొత్తిమీర వేయాలి కర్రీలో ఇంకా దప్పడంలో. గోంగూర బోటి ఇంకా దప్పడం చారు రెడీ. నేనైతే ప్లేట్లోకి సర్వ్ చేసేస్తున్నా. అండ్ వేడి వేడి అన్నం, ఇందులో బోటి గోంగూర ఫ్రై అండ్ వేడి వేడి దప్పడం. ఎంత బాగుందో తెలుసా? నాకైతే నోరు ఊరిపోతుంది. మీరు ట్రై చేయండి. Don't forget to like, share and subscribe. Thank you.
I wanna follow, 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 follow you. I wanna.